హాయ్ ఫ్రెండ్స్, అయితే లైవ్లో మాట్లాడతాం కానీ మట్టిపోరా డాడీ ఐరన్.
మేము నీది ఇంతకు నీది చెప్పలేదుగా.
ప్లాస్టిక్ది.
ప్లాస్టిక్. ఇదే ఫస్ట్ టైం వాళ్ళు ఊరు వెళ్తాం కదా. ఇంకా అక్కడైతే చాలా షణ్ముఖ తెలీదా నీకు? ఈవినింగ్ టైము ఇలా బయట అయితే కూర్చున్నాం అనమాట, పండు నేను ఇంకా వాళ్ళందరం కలిసి. ఆ రోజు నైట్ అయితే అక్కడే ఉన్నామండి.
హాయ్ ఫ్రెండ్స్,
మేము ఇప్పుడు ఊరు వెళ్తున్నాము ఫంక్షన్కి.
ఎవరు
ఏంటది?
తూల్పురి.
దూర్పూరి, దూల్పూరి, దూల్పూడి. మాట్లాడు,
లైవ్లో అయితే లైవ్లో మాట్లాడతాం కానీ
లైవ్లో మాట్లాడతావు కానీ ఇట్లా వీడియోలో మాట్లాడలేవా పండు? సెలవులు ఇచ్చాక ఇప్పుడే అండి మేము ఊరైతే వెళ్ తీసుకొని ఇక మా వారైతే ఇక్కడ గోసేవకైతే వెళ్ళారు. కొన్ని కావాల్సినవి ఉన్నామన్నమాట, రాగి పిండి ఇంకా సోలిపిండి వాళ్ళు తెమ్మన్నారు అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళారనమాట.
ఈ
ఈ ఇదిగోండి గోసేవ అయితే షాప్ అయితే ఇక్కడే ఉంది. మేము ఎక్కువగా కొన్ని ఆర్గానిక్ అంటే రాగిపిండి అలాంటివి ఏమన్నా కావాలన్నా మనకి అన్ని ప్రొడక్ట్స్ అయితే ఈ గోసేవలు అయితే దొరుకుతాయి. ఇక్కడికే వచ్చి తీసుకుంటాము. ఆయిల్స్ అయినా ఏవైనా సరే.
అవునా?
సాయంత్రం పూట టిఫిన్ కూడా ఉంటుందండి ఇక్కడ గోసేవలో. మార్నింగ్ టైం ఉండదు కానీ ఈవినింగ్ టైం అయితే ఇక్కడ టిఫిన్ ఉంటుంది. అంతా కూడా మిల్లెట్స్ సంబంధించిన ఫుడ్డే ఉంటుందన్నమాట. మనం ఏమి టిఫిన్ ఆర్డర్ చేసినా సరే మిల్లెట్స్తోనే కంబైన్ చేసి ఉంటుంది. మిల్లెట్స్ దోశ, రాగి dosa, idli,
All natural foods.
all natural foods అంట పండు చెప్తున్నారు. అదండి. ఇంకా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుంది టిఫిన్స్. కానీ సాయంత్రం పూట, మార్నింగ్ కూడా ఉంటే బాగుండు, కానీ ఎందుకన్నా కానీ ఈవినింగ్ టైమే పెడుతున్నారన్నమాట.
మార్నింగ్ సగ్గుబియ్యం.
ఇక్కడ వచ్చేసి ఆవు పాలతో సగ్గుబియ్యం అయితే కాస్తారండి. సగ్గుబియ్యం పాయసం అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆవు పాలతోనే చేస్తారనమాట. మనకి ఆవు పాలు కావాలన్నా ఇక్కడ గోసేవలు అయితే మనం ఆవు పాలైనా కొనుక్కోవచ్చు. ఆవు నెయ్యి కానీ అన్నీ. అదే
కొంచెం మట్టిపోరా డాడీ ఐరన్ కూడా.
ఐరన్ నాదేమో కొంచెం మట్టి అంట, కొంచెం పెంగాని అంట, నీదేమో ఐరన్ బుర్ర అంట. ఏ పండు నీది? ఇంతకు నీది చెప్పలేదుగా.
ప్లాస్టిక్ది.
ప్లాస్టిక్
నాది కాదు.
గాజు బుర్ర నీది, పగిలిపోద్దేమో. మాయన్న కొంచెం ఉంటాయేమో కానీ
ప్లాస్టిక్ది అటు ఇటు వంగుద్దిగా.
నీదంటే ప్లాస్టిక్ దంట. ఒరేయ్ షణ్ముఖి, ఇదే ఫస్ట్ టైం వాళ్ళ ఊరు వెళ్తాం. ఎట్లా ఉంటుందో ఊరు చూడాలి.
మళ్ళీ
రెండు రోజుల నుంచి అసలు బాగా విపరీతమైన ఎండ, అసలు వడగాళ్ళు. రోని కర్తి ఇరవై ఐదు నుంచి అంటే ఇరవై ఐదు వెళ్ళిపోయాక వచ్చింది ఎండలో.
ఇరవై ఐదు నుంచి వెళ్ళిపోయి ఇరవై ఐదు ఒక్కరోజే అంటే రోహిణి కార్తీ.
ఇరవై ఐదు ఒక్కరోజు కాదులే, వారం ఉంటుంది, వారం వరకు ఉంటుందేమో రోని కర్తి అంటే.
మరి ఇరవై ఐదు నుంచి అంటే రోహిణి కార్తీ జూలై ఎండలో.
పోయిన సంవత్సరం అయితే ఎండలు ఎక్కువ ఉన్నాయని సెలవులు పొడిగిచ్చారు. ఈసారి అన్న అట్లానే చేస్తారేమో పండు. మేమైతే బయలుదేరాం కదండి విజయవాడ మీదుగా మంగళగిరి వెళ్ళే దారనమాట ఇది. కృష్ణలంక దాటాక మంగళగిరి వెళ్ళేటప్పుడు ఈ బ్యారేజీ అయితే తగిలిద్ది అనమాట. ఇది వచ్చేసి కృష్ణానది మీద బ్యారేజీ అయితే ప్రకాశం బ్యారేజీ కాదు, మంగళగిరి హైవే వెళ్ళే బ్యారేజీ అనమాట. ఇక గు మంగళగిరి గుంటూరు అట్లా వెళ్ళిద్ది. వేసవికాలం కదండి, వాటర్ అయితే పెద్దగా ఏం లేవు అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న పాయలు పాయలుగా అయితే ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడ కరకట్ట మీదుగా వెళ్ళాము. విజయవాడ వైపు ఒక కరకట్ట ఉంటుంది, కృష్ణానది దాటాక ఇంకో కరకట్ట అయితే ఉంటుంది. మేము బ్యారేజీ దాటాన తర్వాత వచ్చే కరకట్ట అనమాట ఇది. మొక్కజొన్న తోటలో అంటే కృష్ణానది ఒడ్డున మనకి పొలాలు అయితే ఉంటాయి, అంటే లంక పొలాలు అంటారు. ఇంకా పొలాలు అయితే తగులుతూ ఉంటాయి. కూరగాయలు పండిస్తున్నారండి. ఇంకా అరటి తోటలు కూడా ఉన్నాయి మనకి. అంటే కృష్ణానది కరకట్ట అంటే కృష్ణానది దిగువ లంక పొలాలు అంటారు కదా. ఇంకా అక్కడైతే చాలా వెరైటీలు అయితే కూరగాయ పంటలు అయితే పండిస్తూ ఉన్నారనమాట. చూడండి, అక్కడక్కడ మనకి కృష్ణానది పాయ కూడా మనకి రోడ్డు మీద నుంచి అంటే కరకట్ట మీద వెళ్ళేటప్పుడు కనబడతా ఉంటుంది కృష్ణానది పాయ అయితే. చూడండి, ఈ కరకట్ట మీద వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఊర్లు అంటే లంకలు అనమాట తగులుతూ ఉన్నాయి. చాలా మంచిగా వాతావరణం అయితే ఉంది. పచ్చని పొలాల మధ్యన ఇల్లు చాలా బాగుంది. ఇంకా అలా ప్రయాణం చేస్తూ మేమైతే ఊరైతే వచ్చామన్నాం కదా, మా ఆడపడుచు వరుస అయితే అయిద్ది అనమాట. వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మేమైతే అసలు వెళ్తామని అనుకోలేదండి. మేము బయలుదేరి వెళ్ళేపాటికే ఇంటి దగ్గర లెవెన్ అట్లా అయింది. వాళ్ళ ఇంటికి అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి రెండు అట్లా అవుతుందన్నమాట టైము. పండు అయితే భోజనం చేశాక వాళ్ళ అబ్బాయిది పెళ్ళి అయితే అయ్యిందండి. ఫైవ్ ఇయర్స్ అవుతుందిలే. ఆ ఫోటోలు అయ్యే ఉంటే చూస్తా కూర్చున్నాడు. ఇక మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ ఊరు రావటము. ఇక మేమైతే భోజనం చేస్తున్నాము, అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం అనమాట. పండు అయితే వాళ్ళ చెల్లెలతో మాట్లాడుతూ ఆటలు అయితే ఆడుతూ ఉన్నాడు.
కూర్చోవాలి. ఎట్ట కడుక్కోవాలి?
చెమటలు పోసేస్తాయి.
ఎట్ట కడుక్కోవాలి? ఏమో నీళ్ళు ఇవ్వద్రా.
పండు బయటికి పదా. షణ్ముఖి బయటికి.
అన్న పేరేంటి?
షణ్ముఖ తెలీదా నీకు? ఏమంటారు? ఏమని ఏమని తెలుసు? ఏం పేరు తెలుసు నీకు అన్నయ్యది?
పండు అని తెలీదా? పండు అని తెలుసు.
ఎండలు అయితే విపరీతంగా వేస్తున్నాయండి. ఇక మేము వెళ్ళిన రోజు కరెంట్ అయితే లేదనమాట. ఫ్యాన్లు అయితే తిరుగుతున్నాయి కానీ ఆ గాలి కూడా సరిపోవట్లేదు. ఈవినింగ్ టైము ఇలా బయట అయితే కూర్చున్నాం అనమాట, పండు నేను ఇంకా వాళ్ళందరం కలిసి. వాళ్ళు ఉండే ఏరియాలో అయితే పల్లెటూరు కదండి, చాలా బాగుందనమాట. వాళ్ళ ఇల్లు అయితే ఇట్లయితే ఉంది, చుట్టుపక్కల కొబ్బరి చెట్లు తాటి చెట్లతో. ఇక్కడ కోళ్ళు అటు ఊరిని తాటికాయలు అవి చూసి అవి మనం <laughs> వెళ్ళిపోతున్నాయి గూట్లో.
గేదెలు ఇటు వచ్చి అక్కడ గేదెలు చుట్టాలు కట్టేసి
ఇటు ఇటు ఇదంటగా చెరువు.
చెరువు అదంతా. అది అక్కడ బ్రహ్మంగారి గుడి ఉంది, ఆ గుడి చెరువు అది. మా చిన్నప్పుడు అక్కడే ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అదే అదే. చిన్నప్పుడు సెలవులు వస్తే అక్కడికే వచ్చి ఆడుకునే వాళ్ళం మేము, మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు.
ఏంటి పోతున్నారు ఏంటి అనుకుంటారేమో,
ఎందుకు అనుకుంటా?
అమ్మ పాములు ఉంటాయేమో.
ఆహా, ఏముంది.
ఇదంతా చెరువు గట్టు, ఇదంతా వేస్ట్.
దీనికి భయం, దీనికి గోల.
ఈ చీకటి పడిపోయి కాయలు కనపడుతున్న చెట్టు
నల్లగా ఉండేసి
అసలే నల్లగా ఉన్న ఈ సూర్యుడికి ఉన్నట్టే కనబడుతున్నా చెట్టుకి. వాషింగ్ మిషన్ ఫ్రంట్ లోడ్ది అనుకుంటాగా, వెళ్దాం. అదే మురికిపోద్ది టాప్ లోడ్ కన్నా.
ఇదే
లేవంట
కనిపిస్తున్నా.
పండు ఏంటి తలకాయ ముడుచుకుని కాలు తీ, కళ్ళెందుకు మోస్తావు? కాలు సరిగ్గా పెట్టుకో. ఇంకా ఆ రోజు నైట్ అయితే అక్కడే ఉన్నామండి. రెండో రోజు మార్నింగే ఇంక వచ్చేసామన్నమాట. ఇక నైట్ అయితే అక్కడ వాకిట్లో మంచాలు వేసుకొని పడుకుంటే మాటలు చెప్పుకుంటా పండు అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇక సోమవారం అయితే మేము వెళ్ళిన రోజు అక్కడైతే సంత అయితే పెడతారంట, చూద్దామని వెళ్ళాము.
పూలు ఆయన రావట్లేదమ్మా. అరకిలో ఇరవై. ఆయన రావట్లేదా అంటున్నాను. నడువు ముందు రేణు అత్తానందమ్మాయి అతుక్కుంటుంది జిగురుగా.
ఒళ్ళు చూసావా? జిగురు జిగురు.
వెనకాలట తీసుకురా, చూస్తాను.
ముదిరియా లేతయా?
లేకపోతే ఉన్నాయి, ముదిరి ఉన్నాయి,
లేతయా ముదిరియా?
రెండు కలిసి ఉన్నాయి.
మరి ఏరమ్మా
ఏరుకోవాలేమో, రెండు కలిసి ఉన్నాయి అంట, లేత ఈ ముదిరి చే
రెండు కలిసి ఉండి
అంటే బెండకాయలు రెండు కలిసి వస్తాయి.
చెప్పేస్తున్నాడు.
ఉన్నాయా ఇంకా ఉంటే పోయి
అయ్యే ఉన్నాయి.
ఏరదాం ఉండు,
కొన్ని మెత్తగానే కొన్ని గట్టిగా ఉండేలే.
తలా చెయ్యతే ఫ్రీ అయిపోయింది.
తొందరగా కూడా అయిపోతాయి.
అన్నీ ముదిరియా తెస్తున్నావు. సరేలే తీసుకెళ్ళేదంటున్నావు తీసుకు. మా కోళ్ళేమో ఏంటి అత్తయ్య ముదిరిపోతుంది ఈ బెండకాయలు.
బెండకాయ కోసినాక ఉమ్మదానికి కూడా ముదిరిద్ది. బెండకాయ కోసినాక ఉమ్మదానికి కూడా ముదిరిద్ది.
సంత అనేది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రోజు అయితే పెడతా ఉంటారు. ఇక్కడైతే సోమవారం అంటండి. అదే మా అత్తగారు వాళ్ళ ఊర్లో అయితే సో మంగళవారం అయితే సంత అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రోజు అయితే సంత అయితే పెడతారు.
చెయ్యి
వెనకమాల పడ్డాయి కాయలు.
ఎంత ఎత్తుకెళ్ళినా కూడా తినలేకపోతున్నాను.
అయిపోయింది దోసకాయలు.
బాగానే
వేసుకెళ్ళి దోసకాయలు
వద్దు, మేమేం చేసుకున్నాం ఎత్తుకెళ్ళి నాకు వద్దు అయ్యా,
డబ్బులు వదిలు వేసుకెళ్ళి ఓరం మామూలుగా
ముదురుగా ఉన్నాయి.
ఎత్తుకెళ్ళిన పారయ్యా.
ఏం కాదులే నీకు.
ఆటలు చూడు లేకపోతే వద్దు వద్దు నాకు వద్దు, నేను
రెండు కాయలు వేసుకో,
కదా
ఎత్తుకెళ్ళిన పారయ్య లేకపోతే
నేను పడేస్తా. ఎందుకు తీసుకోవాలమ్మా?
వద్దు నాకు పాడ.
పడేసే మమ్మల్ని తీసుకోమంటే
నేను
పడేయటం కాదు, కాయలు బాగున్నాయి,
అయితే వాడచ్చు.
ఇది అరవై రూపాయలు.
బాగున్నాయి కదా తీసుకోవచ్చు కదా, బాగున్నాయి తీసుకోండి అంటున్నా.
ఆహా
ఏడు
పువ్వ వందని పువ్వ వందని నూట యాభై అని అటు అమ్ముతారు, నూట యాభై అని
కుప్ప కుప్ప
కాలేదు లేదో ఈ రెండు రోజులు
అటు.
ఏదిదా?
అది కాదు.
కజ్జ
చాక్లెట్లు ఒకటి తీయ ఇల్లంత కాయ కావాలి బయట కూడా
ఏది?
అవును.
పడేయి.
ఇది ఏం పడదురా, వెయిట్ ఏమి ఉండదురా నాయన.
అదేంటి కాగితం ముక్క కూడా వెయిట్ పడిద్ది అనుకున్నాడేమో పిల్లోడు.
తెలివితేటల పిల్లోడు.
మామిడికాయలు అంటే ఎక్కువ పోయింది. మామిడికాయలు అంత బుద్ధి చూడబుద్ధి కావట్లేదు అక్కడ.
అవి ఏం కాయలు? బత్తాకాయలా?
ఉమ్.
ఏంటి అంతలా ఉన్నాయి అసలు?
ఏదమ్మా అయ్యా అయ్యి
పుల్లగా ఉండవు తీగ ఉండవు
దోసకాయలు
తోలు ఎంత మందాని ఉంటాయి.
ఉంటాయి, పుల్లగా ఉండవు తీగ ఉండవు, సప్పగా ఉంటాయి.
ఉమ్.
కాదు, ఏంటో చేద్దాం అన్నాడు పాప మా అబ్బాయి.
ఏమంటారు?
అయ్యో పావు కిలో
ఖర్జూరం అంట.
యాభై అంటే పావు. ఏది మరి ఆశ వెళ్ళిపోయిందమ్మా.
ఇటు లాసా
హాయ్, ఎప్పుడు వచ్చా పిన్ని?
అది స్నానం చేసి నువ్వు కూడా చేయించుకున్నా
పసుపు పచ్చగా ఉన్నాయి.
ఉమ్. బెండకాయలు బాగున్నాయి అక్కడ తీసు.
అరకులేవా?
అమ్మాయి నువ్వు ఇంటికి వెళ్ళి.
చిన్నవి చిన్న పెద్దవి తీసేయండి, కానీ లావి తీసి మీడియం సైజ్ వేయండి.
చిన్న సంచి వేసుకుంటాం.
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంది సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి ఛానల్కి అయితే. బాయ్ అండి, బాయ్.